హాయ్, హలో, నమస్తే. Welcome to Rugveda Kanchi Mandir. Hello, hi అండి. ఈ రోజు అయితే మరి నేను వచ్చేసాను రుగ్వేద కాంచి మందిర్కి వచ్చేసాను. సో ఇక్కడ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగా డైరెక్ట్ వీళ్ళ వీవర్స్ కాబట్టి అక్కడ నేసి తీసుకొచ్చి ఇక్కడ మనకు సేల్ చేస్తున్నారు. బయట మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయంట. ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం చూద్దాము, ఆఫర్స్ కూడా ఉన్నాయి, రండి. ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో వచ్చేసానండి. మనతో అయితే మరి సార్ ఉన్నారు. ఒకసారి శారీస్ ఎలా ఉన్నాయి, వాటి డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఒకసారి సార్ తో మాట్లాడి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే అండి.
ఓకే సార్, ఇవాళ మాకు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
మీకు వెడ్డింగ్ స్టైల్లో అంటే బడ్జెట్ తక్కువ బడ్జెట్లో మనకి 15,000 రేంజ్ అన్ని ఆఫర్లో 9500లో చూపించబోతున్నాను. ఈ కలెక్షన్ ఒకసారి మీకు చూపిస్తాను.
ఓకే ఓకే.
ఈ బ్రైడల్ అంటే పీటల మీద కట్టుకోవడానికి ఈ స్టైలు చాలా బాగుంటాయి. ఇవి ప్యూర్ కంచిపట్టు సిల్క్ మార్క్ సర్టిఫికెట్లో ఇవి
Okay. Bridal concept saris. So పెళ్లి కూతురికి లైక్ ఫంక్షన్స్, మనకి వ్రతంకి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్.
చూడండి డిజైన్. ఇవన్నీ తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాను మేడం.
ఎంగేజ్మెంట్. ఓకే
ఇవన్నీ మనం 15-20 వేలు రేంజ్లో ఇవి సారీస్.
ఓకే
ఈ బ్రైడల్కి స్పెషల్గా ఆఫర్లో ఇస్తున్నాను 9500లో. ఇవన్నీ ఒక్కొక్క వెరైటీ మీరు చూడండి, చూపిస్తాను మీకు.
ఓకే. ఇప్పుడు బయట ఈ శారీ అయితే ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
ఇది 15 పైన ఉంటుంది మేడం.
15 అబోవ్.
15 అబవ్ ఉంటుంది.
ఓకే, మన దగ్గర మాత్రం ఆఫర్లో 9500.
9000 అంటే వేవర్ ప్రైస్ మేడం.
ఓ
అన్ని వేవర్, మేము వేవర్ కాబట్టి మీకు అన్ని డిజైన్ చేస్తాం ఎక్కువ సారీస్.
ఓకే
మనకి అన్ని రేంజ్లు ఉన్నాయి. మనకి 1 lakh వరకు ఉంటుంది.
ఓకే, 10,000 నుంచి 1 lakh range వరకు కూడా మనకు పట్టు శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. అందులో ఇది ఒక శారీ తీసుకున్నాం, మంచి yellow colour combination, pink colour border తో వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా
ప్లెయిన్గా వస్తుంది, బార్డర్ వస్తుంది అంతే మనకి.
సో ఇక్కడ ఇంకేదో ఆఫర్ ఉందని విన్నాను సార్, అంటే 10,000 చేంజ్ అంటే పర్చేస్ చేసుకుంటే
అంటే ఏం లేదు మేడం, 10,000 పర్చేజ్ అంటే కంచిపట్టు చీర శారీస్ అన్ని, వెడ్డింగ్ శారీస్ అన్ని 10,000 అబౌవ్ లోనే ఉంటాయి కాబట్టి ఆ శారీ ఏది కొన్నా, 10,000 పైన ఏది కొన్నా, అంటే మనం ఇక్కడ బోటిక్ ఉంది కాబట్టి స్టిచ్చింగ్ ప్లస్ పీకో ఫాల్ కూడా ఫ్రీగా చేసిస్తారు.
ఫ్రీగా చేసేస్తారు.
అది.
ఓకే, నైస్, చాలా బాగుందండి ఈ ఆఫర్. ఏదో పాపం శారీస్ కొన్నాక ఈ మెయిన్ స్టిచ్చింగ్ the headache ఉంటుంది చాలా మందికి. బట్ అది కూడా మనకి ఇక్కడే ఉంది కాబట్టి అసలు ఏ ప్రాబ్లం లేదు. హాయిగా అష్టలక్ష్మి టెంపుల్ కి వచ్చి మంచిగా అక్కడ అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకొని, ఒక చీర కొనేసి, స్టిచ్చింగ్ చేపించుకొని, నెక్స్ట్ మన ఇంట్లో కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులోనే కలర్స్ చాలా బాగున్నాయి. శారీస్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్, డార్క్ లో కావాలనుకున్న వాళ్ళకి డార్క్. ఇది వచ్చేసి మనకి పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. Cream and pink colour border. ఇది వచ్చేసి ఈ శారీ మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది బార్డర్.
చాలా బ్యూటిఫుల్.
బ్లౌజ్ కూడా ఇది కాంట్రాస్ట్ ఉంటుంది కదా సార్? ఓకే.
ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. మీకు ఈ శారీస్ ఎన్ని కావాలితే అన్ని. మీకు బోటిక్ వాళ్ళు కూడా కావాలంటే 10, 15, 20, 50 కావాలన్నా సప్లై చేస్తాను మేడం. ఈ శారీస్ అన్ని హోల్సేల్ గా సప్లై చేస్తాను. రీసేలింగ్ కావాలన్న వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చు, ఏం పర్లేదు మీకు. అంటే చేయించుకోవచ్చు.
ఆర్డర్ ఇచ్చి కూడా మేము చేయించుకోవచ్చు. 2 లాక్స్ అలా పెట్టి కూడా కావాలి అనుకుంటే చేయించుకోవచ్చు. ప్యూర్ కంచి పట్టు శారీస్.
అంటే యాక్చువల్ మన దగ్గర ఉన్న వెరైటీస్ కొన్ని ఉంటాయి మేడం, బయట ఉన్న వాళ్ళ దగ్గర కొన్ని ఉంటాయి. మా వెరైటీ కావాలనుకున్న వాళ్ళు మాకు హోల్సేల్ గా కూడా సేల్ చేసుకోవడానికి అడగొచ్చు, ఏం పర్లేదు. షాప్ వాళ్ళు అడుగుతారు, కొంతమంది బోటిక్ వాళ్ళు తీసుకెళ్తారు. వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటారు అవన్నీ. మన దగ్గర ఒక యూనిక్ కలెక్షన్ ఉంటుంది. అంటే బేసిక్ రేంజే చూసారు మీరు, ఇంకా మంచి మంచి రేంజ్ చూపిస్తాను మీకు. ఇవన్నీ చూడండి ఒకసారి.
ఓకే, సో చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో శారీస్ అన్ని కూడా. దట్టు మనకేంటంటే ఆఫర్. ఎవరైనా స్టిచ్చింగ్ కి చాలా హెడేక్ ఫీల్ అవుతారు, బట్ స్టిచ్చింగ్ యూనిట్ కూడా ఇక్కడే ఉంది. స్టిచ్చింగ్ ఆఫర్ కూడా ఉంది. 10,000 అబోవ్ ఏ శారీ కనుక మీరు పర్చేస్ చేసినా మనకు స్టిచ్చింగ్ ఉంటుంది. సో ఇలాంటి ఏ ఆఫర్ని మిస్ చేసుకోకుండా ప్లీజ్ విజిట్ చేయండి. Thank you.
Kanchi weavers వారి ఋగ్వేద కంచి మందిర్. పెళ్లి శుభకార్యం అంటే వెంటనే గుర్తొచ్చేది కంచి పట్టు శారీస్. మీ ఇంట జరిగే ఎన్నో శుభకార్యాలకు శుభప్రదమైన కంచి పట్టు ఋగ్వేద కంచి మందిర్తో మంచి నాణ్యత, రాజీ పడేదే లేదు. తక్కువ ధర ఎవ్వరూ ఇవ్వరు. కొత్త డిజైన్ నేనే చేస్తాను, చెప్తాను, ఎప్పటికప్పుడు అందిస్తాను. Rugveda Kanchi Mandir, opposite KPN Fresh, Kothapeta, near Ashtalakshmi Temple, Vasavi Colony, Hyderabad 500035. Phone 8688861622 లేదా 9866954787.